శుభోదయం, శుభ నమస్కారం. అందరికీ వందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు, సుస్వాగతాలు. ప్రతి మనిషి తన జీవితంలో ఓ సానుకూల దృక్పథం ఉంచుకోవాలి. అనేక సందర్భాల్లో మనల్ని ఎవరో ఒకరు లేదా ప్రకృతిలో కొన్ని మార్పుల వల్ల కూడా అణిచివేతకి, ఇబ్బందికి లేదా కష్టాలకు గురి చేస్తుంటారు. నిజమైన దేశభక్తుడి లక్షణం ఏంటంటే, లేదా భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, వేదాలు, ఉపనిషత్తులు చెప్పిన ప్రకారం కరుణాదయ కలిగి ఉండటం, ఆ కరుణాదయతోటి అవసరమైతే ప్రతిఘటించటం కూడా ఉండాలి. ధైర్యం ఉండాలి. మనకు స్వాతంత్రం, ఆనందం, సంపద, ఐశ్వర్యం ఎవరు ఇవ్వలేరు, ఇవ్వరండి. ఆ భగవంతుడే ఇస్తాడు. అయితే స్వాతంత్రాన్ని ధైర్యంతో, త్యాగంతో తీసుకోగలగాలి. అదేవిధంగా మన ఆలోచన, మాట, పని ఈ మూడింటిలోనూ స్వేచ్ఛ ఉన్నప్పుడే మనిషి స్వతంత్రంగా ఉన్నట్టు. అదేవిధంగా ఈ మూడింటిలోనూ ఏకత ఉండాలి, మార్పులు ఉండకూడదు. ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, కరుణ నువ్వు పొందాలంటే నీ అమూల్యమైన సమయాన్ని సద్వినియోగం చేస్తూ ఎల్లవేళలా చిరునవ్వుతో సానుకూల దృక్పథంలో హాయిగా ఆనందాన్ని పెదాలపై, చెక్కిళ్లపై, కన్నుల్లో కాంతులై వెదజల్లుతూ అన్ని దిక్కులా విసిరేస్తూ అవే మళ్లీ తీసుకుంటూ హృదయ పుష్పాల్ని ఆ భగవంతునికి ఐశ్వర్యంగా భావించి సమర్పించాలి. ఏదైనా నువ్వు చేయదలుచుకుంటే అది సఫలీకృతం అవ్వాలంటే ఆ భగవంతుని అనుగ్రహం, కరుణ కావాలి. నాకు ఇది కావాలి, అది కావాలని కోరుకునేదానికంటే మీకు ఏది ఇష్టమో అదే మాకు ఇష్టమని ఆ భగవంతుణ్ణి మనం ప్రార్థిస్తే నిరంతరము నువ్వు సానుకూల దృక్పథంతో సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆనందంగా ఉండటానికి ప్రతిసారి ఏ కారణాన్ని వెతుక్కోకుండా ఎల్లవేళలా నేను ఆనందంగా ఉంటున్నాను, ఉంటానని బాహ్య పరిస్థితులు, సంపదలు ఎప్పటికీ శాశ్వత సంతోషాన్ని ఇవ్వలేవని గ్రహించి అందరికీ మంచిగా హాయిగా ఉండే విధంగా నువ్వు ఉంటూ ఆ సంపదని, ఐశ్వర్యాన్ని సాధనతో విజయాన్ని సంపాదించుకోవాలి. భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందగలగాలి. అప్పుడే తప్పకుండా నీ యొక్క శాశ్వత ఆనందాన్ని నువ్వు పొందగలుగుతావు.
ఆయన చెప్పిన ఇంట్రడక్షన్ అన్నిటికంటే నేను భరతమాత ముద్దు బిడ్డని, మీ అందరితో ప్రేమ పంచుకోవడానికి మేము ముందుకు వచ్చాను. మన సంస్థ మూడే మూడు కార్యక్రమాలు చేపట్టింది. మొట్టమొదటిది శారీరక ఆరోగ్యం, మధ్యలోది పక్కన పెడదాం కాసేపు, చివరిది సేవా కార్యక్రమాలు. జాతీయవాదాన్ని ముందుకు తీసుకెళ్ళింది, ఇప్పుడు అదే కొనసాగుతుంది. మరి మధ్యలో ఏముందంటే సిద్ధాంతం, ఇది చాలా ముఖ్యం. ఏంటి మన సిద్ధాంతం, ఎందుకోసం మనం ఉన్నాము, ఇప్పుడు ఏం జరుగుతుంది? 1948 దాకా ఇక్కడ అన్ని శాఖలు లేవు. కానీ ఈరోజు 2025లో తెలంగాణలో 3500 చిలుకు 1833, 35 ప్లేసెస్లో మరి విస్తరించి శాఖ ముందుకెళ్తుంది.